మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 9వ తారీఖున చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం పూతలపట్టు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మార్కెట్ యార్డులో చిత్తూరు జిల్లా రైతులు పడుతున్నటువంటి, మామిడి రైతులు పడుతున్నటువంటి కష్టాలను, వాళ్ళ బాధల్ని వినటానికి వస్తున్నటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం జగన్ గారి పర్యటనను శాంతి భద్రతల సమస్యగా మార్చటానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. మొన్నటి నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు, కొంతమంది మంత్రులు వాళ్ళు ఇష్టానుసారము మాట్లాడటమే కాకుండా అక్కడ స్థానిక శాసనసభ్యుడైనటువంటి మురళీమోహన్ గారు, ఇతర ఎమ్మెల్యేలు మేము జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను అడ్డుకుంటాం, ఆయనను నిలదీస్తాం, నువ్వేం చేశావు అని వాళ్ళు ఇస్తున్నటువంటి ప్రకటనల వలన రాజకీయాలలో ఒక పద్ధతి అయినటువంటి స్థితి కాకుండా వాళ్ళొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో తలదూర్చటం కారణంగా శాంతి భద్రతల్ని సృష్టించి తద్వారా లబ్ధి పొందాలన్నటువంటి కుట్ర కనపడుతోందని ఈ రోజున గౌరవనీయ మంత్రి లోకేష్ గారి సమక్షంలోనే ఆయన అనుమతితోనే మీరు ఈ కార్యక్రమాలు చెయ్యండి, దాన్ని అడ్డుకోండి అని చెప్పినట్టుగా మాకు వచ్చినటువంటి సమాచారం. ఇది పూర్తి అప్రజాస్వామికమైనటువంటి విషయం. ఒక పూర్వ ముఖ్యమంత్రిగా, అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడిగా రైతుల వెతల్ని తీర్చటానికి వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు నేరుగా ఆయన మీదకి వచ్చేటువంటి ప్రయత్నం దాడిగాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధంగాను మేము భావిస్తున్నాం. మీ వాదనల్ని వినిపించటానికి పత్రికా సమావేశాలు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి వేదికలు ఉన్నాయి. వాటిల్ని ఉపయోగించుకోకుండా నేరుగా జగన్ గారి మీదనే దాడి చేయటానికి మీ వాదన వినిపిస్తాము అని చెప్పటము అంటే ఇంతకంటే దౌర్భాగ్యం మరొకటి లేదు. మీ దుర్బలత్వం చాలా స్పష్టంగా తెలిసిపోతున్నది. మీరు ప్రభుత్వంలో ఉండి, అధికారం మీదై ఉండి కొన్ని లక్షల హెక్టార్లలో మామిడి రైతుల పంటకి గిట్టుబాటు ధర లేకుండా పోవటంతో ఈ జిల్లా అంతా కూడా దాదాపు 1,05,000 టన్నులు మాత్రమే పల్ప్ ఇండస్ట్రీస్కి వెళ్ళింది. ఇంకా 1,70,000 టన్నులు పూర్తిగా మామిడి చెట్ల కిందనే రాలిపోతున్నది. ఈ రాలిపోతున్నటువంటి రైతుల బాధల్ని చూడాలా, అక్కడ తమ నుంచి కోతకు గురి కాకుండా ఆ బరువు మోయలేక మరోవైపున రాలిపోతున్నటువంటి పంటను చూడలేక ఆ రైతుల బాధను ఓర్వలేక ఆ మామిడి చెట్లు కారుస్తున్నటువంటి కన్నీరును, ఆర్తనాదాన్ని చూడాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నేరుగా దాడి చేసేటువంటి స్థాయిలో మాట్లాడడము, మేము అక్కడికి వస్తాము అనటం అన్నది పూర్తిగా సరైనటువంటి చర్య కాదు. నేను ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పుడే మీరు పెట్టినటువంటి పత్రికా సమావేశాన్ని కూడా నేను చూడటం జరిగింది. మేమేమీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను విజయవంతం చేయాలని జన సమీకరణ చేస్తున్నాము అన్నటువంటిది నిజం కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడిగా, ఎందువల్లంటే ఆయన చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు కాదు. ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వేరు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు వేరు. కానీ అధికారంలో ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి వెనుక లక్షలాది మంది జనం ఆయన్ను పెద్ద ఎత్తున ఆయన్ను అనుసరించటం చాలా రివాజైనటువంటి విషయం. ఇది మేము ఏ ఒక్కరికి కూడా మీరు జనాన్ని తీసుకురండి అన్నటువంటి పిలుపు కూడా మేము ఇవ్వలేదు, మాకు ఆ ఉద్దేశ్యం కూడా లేదు. రైతుల్ని పరామర్శించటానికి మాత్రమే వారు వస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఈ రకమైనటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద నేరుగా వచ్చి వాగ్వివాదం పేరుతో యుద్ధానికి రావటానికి సన్నద్ధమవుతున్న దాన్ని ఆపవలసినటువంటి బాధ్యత కూడా ఎస్పీ మీద ఉన్నది అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నా. అలా అయితే ప్రజాస్వామ్యంలో రాజకీయాలు చేయటం అన్నది సాధ్యం కాదు. మేము వాళ్ళ మీద ఏదో యుద్ధం చేయాలా, వాళ్ళ మీద దాడి చేయాలన్నటువంటి ఉద్దేశంతో కాదు. అందుకే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళ వైపు నుంచి ఈ రకమైనటువంటి సమాచారం లీక్ అయినది కనుక వాళ్ళ మీద కట్టడి చేయాల్సినటువంటి అవసరము, బాధ్యత మీ మీద ఉన్నది. జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉన్నది. వాళ్ళు ఏ ప్రశ్నలు వేసినా సమాధానాలు చెప్పటానికి మాలో ఉన్నటువంటి మామూలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తే సరిపోతాడు. ఈ రాష్ట్రంలో మామిడి రైతులు పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా మొత్తం ప్రజలకందరికీ కూడా తెలుసును. పర్టికులర్గా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా అయినటువంటి ఈ జిల్లాలో మామిడి రైతులకు సంబంధించి ఏ రకమైనటువంటి ప్రోత్సాహము ప్రభుత్వం కలిగించలేదు కనుకనే లక్షలాది ఎకరాలలో రాలిపోతున్నటువంటి పంట, పల్ప్ ఇండస్ట్రీస్కు తోలినటువంటి, తీసుకుపోవడానికి ప్రయత్నం చేసినటువంటి ఆ లారీలు, ట్రాక్టర్లలో ఉన్నటువంటి మామిడి కాయలన్నీ కూడా లోపలికి వెళ్ళేదానికి వీలే లేకుండా రోడ్ల మీదే పారేసి తద్వారా కుళ్ళిపోయినటువంటి గౌలు కంపుతో పల్ప్ ఇండస్ట్రీస్ ముందరంతా కూడా దాదాపు కిలోమీటర్ల పొడవున ఈ రకమైనటువంటి దీనమైనటువంటి మామిడి కాయల రోదన ప్రజలందరూ కూడా చూశారు, చూస్తున్నారు. ఇంకా కూడా రైతులు తాము పండించినటువంటి పంట వలన ఏ రకమైనటువంటి ఉపయోగము లేదు కనుక మామిడి తోటల్నే నరుక్కుంటున్నారు. ఆ నరుక్కుంటున్నటువంటి వాళ్ళ మీద పడి అటవీ శాఖ అధికారులు వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి వాళ్ళను నిర్బంధంలోకి తీసుకొని వాళ్ళను భయపెట్టి వాళ్ళ మీద ఫైన్లు కూడా వేయటం ఆశ్చర్యంగా 4-5 సంవత్సరాలు నిండినటువంటి చెట్లకు అసలు కర్రలు ఉండేటువంటి పెద్ద పెద్ద కర్రలు ఉండే అవకాశం కూడా లేదు, మొద్దులు ఉండే అవకాశం లేదు. వాళ్ళ మీద కూడా అటవీ శాఖ అధికారులు దాడి చేసి ఈ రకంగా బెదిరించడం కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అన్నటువంటి భయంతో. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వస్తున్నారు అని చెప్పిన తర్వాతనే ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించడం జరిగింది, పల్ప్ ఇండస్ట్రీస్ వాళ్లతో మాట్లాడడం జరిగింది. మేము చాలా ఎక్కువ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు అన్నటువంటి విషయాన్ని కూడా ఆయన మాటల్లోనే విన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఆ మొత్తం 4 సంవత్సరాల కాలంలో రైతులకు దాదాపు యావరేజ్న 22 రూపాయల గిట్టుబాటు ధర వచ్చింది అన్న విషయాన్ని మర్చిపోవద్దండి అని రైతులు ఎవ్వరూ కూడా ఆ రోజున ఆవేదన చెందలా, ఆందోళన చెందలా, రోడ్ల మీదకి రాలా. ఈరోజు రోడ్ల మీదకి వచ్చినారు, బహిరంగంగా పెడబొబ్బలు పెడుతూ ఏడుస్తున్నారు. ఆత్మహత్యలే శరణ్యమని వాళ్ళ బాధలు చూసి చలించి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి బంగారుపాలెం వస్తున్నారు తప్ప ఇందులో రాజకీయాలు చేయాలన్నటువంటి ఉద్దేశం మాకు లేదు. రాజకీయాలలో నిరంతరము తద్వారా లబ్ధి పొందాలన్నటువంటి ఆలోచనలు మీవి కనుకనే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి ఈ సమస్య నుంచి బయటపడటానికి జగన్మోహన్ రెడ్డి గారినే నిలదీస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి మీదనే యుద్ధం ప్రకటిస్తాం, దాడి చేస్తాం అనేటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు మాత్రమే. ఆయన వస్తున్నారని చెప్పినప్పుడే మొత్తం ఈ రోజున పల్ప్ ఇండస్ట్రీ యజమానులంతా కూడా 6 రూపాయలకు మేము కొంటున్నాము అన్నటువంటి రసీదులు కూడా ఇస్తున్నారు. ఇప్పటి వరకు నిన్న మార్నింగ్ వరకు ఏ ఒక్క రైతుకు ఒక్కరికి కూడా తాము ఎంతకు కొంటున్నాము అన్నటువంటి విషయాన్ని కూడా రైతాంగానికి పల్ప్ ఫ్యాక్టరీ వాళ్ళు రసీదులు ఇవ్వలేదు. ఇప్పుడు పెద్ద ఎత్తున లోపలికి ట్రాక్టర్లను, లారీలను తీసుకువెళ్తున్నారు. ఆ టోకన్లు చాలా సక్రమంగా ఇస్తున్నారు అన్నటువంటి విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అన్నటువంటి ప్రకటన వలన జరిగినటువంటి విజయమే. కానీ ఈ ఇస్తున్నది అతి తక్కువ. ప్రభుత్వం ఇస్తానని చెప్పినటువంటి 4 రూపాయలు కేజీకి అది ఇంతవరకు ఒక్క నయా పైసా ఇవ్వలేదు. అందులోనూ కర్ణాటక ప్రభుత్వం 16 రూపాయలు కిలో చొప్పున 2,50,000 టన్నులను కొంటున్నాము అనని కేవలం ఇద్దరు ఎంపీలు ఉన్నటువంటి జేడిఎస్ పార్టీ నాయకుడైనటువంటి కుమారస్వామి గారు కేంద్ర మంత్రి అగ్రికల్చరల్ మినిస్టర్ ఉత్తరమే రాసినట్టు నేను కొంటానని. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ రకమైనటువంటి విజ్ఞప్తి కేంద్ర ప్రభుత్వాన్ని చేయలా, ఇక్కడ ఉన్నటువంటి రైతులను ఆదుకునేటువంటి ప్రయత్నము చేయలా. కేవలం పల్ప్ ఇండస్ట్రీస్కి పోయేటువంటి రైతులకు మాత్రమే కాదు సాయం చేయవలసింది, పల్ప్ ఇండస్ట్రీస్కి వెళ్ళినటువంటి మామిడికాయలు ఇప్పటికి కేవలం 1,50,000 టన్నులు మాత్రమే. ఇంకా మామిడి చెట్లల్లోనే మిగిలిపోయినటువంటి పంట దాదాపు 1,70,000 టన్నులు అన్నటువంటి విషయాన్ని గుర్తుంచుకొని ఆ 1,70,000 టన్నులు ఇక మార్కెట్ యార్డులకు కానీ లేకపోతే ఆ ప్లాంట్ల దగ్గరికి కానీ పల్ప్ ఇండస్ట్రీస్ దగ్గరికి కానీ వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి అవన్నీ కూడా చెట్ల నుంచి రాలిపోతున్నాయి, పండి కుళ్ళిపోతున్నాయి. వాళ్లకు నష్టపరిహారం ఇవ్వవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. వాళ్ళ బాధను ఎవరు తీరుస్తారు? ఆ పంటకు ఎవరు గిట్టుబాటు ధర చెల్లిస్తారు? కనుక ఇది ఒక ప్రకృతి వైపరీత్యంగా, ప్రకృతి బీభత్సంగా, ఒక సునామీ వచ్చినప్పుడు, ఒక తుఫాను వచ్చినప్పుడు రైతులకు జరిగినటువంటి నష్టపరిహారం ఏ రకంగా చెల్లిస్తారో ఆ రకంగా పంట బయటికి కోతకు గురి కాకుండా అక్కడే రాలిపోయినటువంటి రైతులకు టన్నుకు ఖచ్చితంగా ఈ 16 రూపాయలు 18 రూపాయలు చెల్లించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ఉన్నది. అది మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికి సమాధానాలు చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి సాయం చేయలేదు, రామచంద్రారెడ్డి గారి సిండికేటు చేశారు, ఈ అపవాదులు మా మీద వేస్తే మీ మీద ఉన్నటువంటి మచ్చ తొలగిపోదని, శాంతి భద్రత సమస్యల్ని సృష్టిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రుల యొక్క ఆగడాలను అరికట్టవలసినటువంటి బాధ్యత ఎస్పీ గారి మీద ఉందని గుర్తు చేస్తూ, మేము జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను కేవలం రైతుల బాధలు, వెతలు, గాథలు వినటానికి మాత్రమే ఆయన వస్తున్నారన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ, అట్ the same time అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు తరలి వస్తే ఆ బాధ్యతకు సంబంధించి సరైనటువంటి రక్షణ కల్పించాల్సినటువంటి విషయం కూడా పోలీసు వారి మీదనే ఉంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను.